Hello everyone, welcome back to our channel. This is Rocking Rheyansh. నేను మీ వనజ అండి. సో ఈరోజు వ్లాగ్ ఏంటంటే మనకు dryfruits హోల్సేల్లో ఎక్కడ దొరుకుతాయి అనేది అయితే నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఎందుకంటే నేను ఎప్పుడు dryfruits అనేది బయట హోల్సేల్నే తీసుకుంటామండి. కానీ మనకు ఫ్రెష్గా తక్కువగా ఉండేది మనకి ఇక్కడ హైదరాబాద్లో చీప్గా దొరుకుతాయి అని అంటే అది బేగం బజారే అన్నట్టు. ఆల్మోస్ట్ ఇది కొందరికి ఇక్కడ ఉన్న వాళ్ళకైతే తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం అయితే ఈ వీడియో యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. ఇక్కడనైతే నేను మేము బయలుదేరాము. ఇది ఆఫ్టర్నూన్ టైం అన్నట్టు. ఎప్పుడు మాకు అయిపోయినప్పుడు మేము ఇలాగే ఒకసారి అయితే హోల్సేల్లో హోల్సేల్ అయితే తీసేసుకుంటాము ఒకటేసారి. ఇక్కడ నాకే కాకుండా మా అక్క వాళ్ళకు కూడా అవసరం కాబట్టి ఒకటేసారి ఇద్దరికి అయిపోతాయి అన్నట్టు అలా అయితే బయలుదేరాము. నిజంగా అసలు చార్మినార్ వైపు ఎన్నిసార్లు వెళ్ళినా కానీ అసలు ఎంత కన్ఫ్యూజన్ రోడ్ ఉంటుంది అని అంటే ఒక్కోసారి మనకు ఎన్నిసార్లు వెళ్ళినా కానీ చాలా కన్ఫ్యూజ్ అయిపోతాము. మొత్తానికైతే ఇక్కడ ఉస్మానియా హాస్పిటల్కి అయితే వచ్చామండి. నేనైతే చాలాసార్లు కన్ఫ్యూజ్ అయ్యి రూటు మళ్ళీ ఎటేటో పోయేదాన్ని, మళ్ళీ డైరెక్ట్గా వచ్చేదాన్ని. ఎందుకో టర్నింగ్స్ చాలా కన్ఫ్యూజ్ అనిపిస్తుంది. ఇక్కడ చూడండి, ఇటు బేగం బజారు మొత్తం మనకు స్టీల్ ఐటమ్స్ అన్నా dryfruits కన్నా హోల్సేల్స్ అయితే చాలా తక్కువలో ఉంటాయి. మనకు అన్ని రకాలుగా ఫ్రెష్గా ఉంటాయండి. మేము అంటే మనము బేగం బజార్కి ఎంట్రీ కాగానే మనకు చాలా షాపులు అయితే కనబడతాయి రోడ్డు మీద. కానీ అలాంటివి కాకుండా కొంచెం మనం లోపలికి వెళ్తే కనుక మనకు మంచి మంచిగా ఫ్రెష్గా ఉండైతే హోల్సేల్స్ అయితే కనబడతాయండి. మేము ఒక షాప్కి అయితే వెళ్ళాము. అంటే మామూలుగా మేము ఇక్కడ నుంచే తీసుకుంటాము అన్నట్టు. వీళ్ళు మొత్తము ఆల్ ఇండియా మనకు షిప్పింగ్ అలాంటివి అయితే మనకు ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తారండి. అందుకే ఒకసారి మీకు చూద్దాం అన్నట్టయితే నేను ఈ వీడియో తీశాను. ఇక్కడ చూడండి, రేట్స్ అయితే చాలా చాలా తక్కువ ఉన్నాయి. అండ్ రేట్స్ ఒక్కటి మనము పక్కన పెడితే అసలు ఎంత టేస్టీగా ఎంత ఫ్రెష్గా ఉందంటే నాకైతే చాలా నచ్చిందండి. యాక్చువల్గా నేను ఇది నేను తీసుకోవడం అయితే ఫస్ట్ టైమే నేను తీసుకున్నాను. కానీ ఇంతకుముందు మా అక్క వాళ్ళు తీసుకున్నారు కాబట్టి వాళ్ళ త్రూ నేను ఇక్కడికి వచ్చాను అన్నట్టు. ఈ షాపులో తీసుకోవడం మాత్రం నేను ఫస్ట్ టైం. ఇక్కడ చూడండి, అన్ని రకాలుగా మనకి ఇక్కడ ఫ్రెష్ ఐటమ్స్ అయితే ఉంటాయండి. మనము బయట తిని తీసుకుంటాం కదా, అలాగే ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ తిని తీసుకుంటే అక్కడ వాటికి ఇక్కడ వాటికి చాలా చేంజెస్ ఉన్నాయి. ఆల్మోస్ట్ ఇక మేము తీసుకోవాల్సినవి అయితే తీసేసుకున్నాము. మొత్తానికి బిల్లు మాత్రం టూ థౌజండ్ వరకు అట్లా అయింది అన్నట్టు. ఇది వినాయక చవితి అప్పటిది అన్నట్టు వ్లాగ్. నాకు ఎడిట్ చేయడం కాక కొంచెం లేట్ అయింది. అక్కడ వినాయకుడు అయితే చూశారు కదండి, మేము వచ్చేటప్పుడు పక్కన గల్లీలో వినాయకుడు అయితే అలా వీడియో అయితే తీశాను. తర్వాత మేము ఇక రిటర్న్ అయిపోయాము. ఇది అక్క వాళ్ళకి పంపించాలి కాబట్టి వెంటనే రిటర్న్ రిటర్న్ అయిపోయాము. ఇక్కడ సాలార్జంగ్ మ్యూజియం చూశారు కదండి. మీలో ఎవరైనా సాలార్జంగ్ మ్యూజియం చూసిన వాళ్ళైతే నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. తర్వాత ఇక్కడ మేము ట్రావెల్ దగ్గరికి అయితే వచ్చేసి అక్క వాళ్ళకైతే పంపించాల్సిన dryfruits కవర్ అయితే మేము మొత్తానికైతే పంపించుకున్నాము. తర్వాత ఇది ఇంకో కవర్ అయితే నేను ఇంటికైతే తీసుకొచ్చుకున్నాం అన్నట్టు. ఇక్కడ నేను ఏమేమి తీసుకున్నాను అనేది అయితే నేను అక్కడ క్లియర్గా చూపించలేదు కాబట్టి ఇక్కడనైతే నేను చూపిస్తాను. ఫస్ట్ నేను మీతో ఏం చెప్పాలి అని అనుకుంటున్నానంటే, మనకు dryfruits అనేది తీసుకుంటే చాలా ఫ్రెష్గా ఉన్న ఐటమ్స్ మనం తీసుకుంటేనే మనతో పాటు పిల్లలు కూడా తినగలుగుతారు. ఇక్కడ చూశారు కదండి, బిల్ వచ్చేసి సెవెంటీన్ సిక్స్టీ అయింది అన్నట్టు. తర్వాత బిల్ వేసిన తర్వాత నేను ఒక టూ ఐటమ్స్ ఏమో ఎక్స్ట్రా తీసుకున్నాను. ఆల్రౌండ్ టూ థౌజండ్ వరకు అట్లా అయింది. మెయిన్ ఇక్కడ విషయం ఏంటంటే, అసలు నేను ఇవి తీసుకున్న తర్వాత రేయన్స్కి మనకు వాల్నట్స్ ఉంటాయి కదండి, అది యాక్చువల్గా మామూలుగానే కొంచెం కొంచెం ఒగరు ఉంటుంది. అది మనకి కొంచెం తిన్నికి కూడా టేస్ట్లెస్ అనేది అయితే ఉంటుంది అనుకోండి. కానీ ఇక్కడ తీసుకున్న తర్వాత అసలు రేయన్స్కి ఇస్తుంటే చాలా హ్యాపీగా తింటుండే. అంటే అంత టేస్ట్గా మిల్కీ మిల్కీగా ఉండే, అసలు చాలా టేస్ట్గా ఉండే. ఇంతకుముందు నేను బయట తీసుకున్నప్పుడైతే అస్సలకే తినకపోయేవాడు, ఉంసేవాడు. అలాంటిది ఇక్కడ ఈ ఐటమ్ ఏదైనా కానీ ఇచ్చినా కానీ తను హ్యాపీగా తిన్నాడు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే పిల్లలకి వాల్నట్స్ పెడితే చాలా మంచిది కాబట్టి అలా నేనైతే సాటిస్ఫాక్షన్ అయ్యానండి. ఇది ఇక్కడ చూశారు కదండి, కాజు అయిన తర్వాత మళ్ళీ డేట్స్ అలాంటివి తీసుకున్నా, బ్లాక్ డేట్స్ అన్నట్టు. అది ఎయిటీ రూపీస్ హాఫ్ కేజీ అలా ఇచ్చారు. నాకు సింగిల్ సింగిల్ పర్టికులర్గా ఒక్కొక్క రేటు చెప్పలేకపోయినా కానీ నేను ఇక్కడ వాల్నట్స్ అయితే హాఫ్ కేజీ తీసుకున్నాను. చాలా బాగుంది. నేను ఇక్కడ అదే వాల్నట్స్ గురించే చెప్తున్నాను అన్నట్టు. రేయన్స్ ఇలా తిన్నాడు, నాకు హ్యాపీ అనిపించింది. పిల్లలు నిజంగా dryfruits హ్యాపీగా తింటే మనకు హ్యాపీనే కదా, ఎందుకంటే ఇప్పుడిప్పుడే వాళ్ళకు మనము నేర్పిస్తాం కాబట్టి. మళ్ళీ ఇక్కడ కాజు, కిస్మిస్, మళ్ళీ ఇవి పంప్కిన్ సీడ్స్ అయితే మళ్ళీ బాదాంలు అయితే తీసుకున్నాను. ఇవన్నీ నేను అన్నీ హాఫ్ హాఫ్ కేజీ అలా తీసుకున్నానండి.
చాలా చాలా తక్కువలో పడ్డది మనకు. ఒకవేళ ఎక్కువ ఐటమ్స్ తీసుకుంటే మనకు హోల్సేలే బెటర్ అండి. ఎందుకంటే బయట కిరాణా షాప్లో దొరుకుతాయి కానీ మనకు అదేంటి ఫ్రెష్ అన్న ఐటమ్స్ అయితే మనకు దొరకవు. ఇలా అయితే మనకు ఈజీగా అన్నీ కావాల్సినవి అయితే తెచ్చుకోవచ్చు అని అనిపించింది. మెయిన్ నాకు అన్నిట్లో నచ్చింది అయితే ఇది వాల్నట్ టేస్ట్ అన్నట్టు చాలా చాలా బాగా నచ్చిందండి. అందుకే ఇది మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. ఇది హైదరాబాద్లో బేగం బజార్లో తీసుకున్నాను. ఇది హోల్సేల్ షాపులో తీసుకున్నాను.
చూశారు కదండి, అసలు వాల్నట్స్ విషయంలో నేను ఎంత సాటిస్ఫాక్షన్ అయ్యాను అనేది అయితే మీకు ఈ వీడియోలో క్లియర్గా అర్థమవుతుంది అని అనిపించింది. ఇక్కడ చూడండి, నేను తీసుకున్న ఐటమ్స్ అయితే ఇవ్వండి. ఇవన్నీ మనము డైలీ మన డైలీ రొటీన్ లైఫ్లో తీసుకుంటే మనకు కూడా చాలా ఎనర్జీ అండి. ఎంతో మనము వర్క్ చేసి మన ఏజ్ అవుతున్న కొద్దీ మనలో బోన్స్ అరగడము, వీక్నెస్ అవ్వడము, ఇవన్నీ చాలా మన మనం ఎన్నో ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తాం కాబట్టి కొంచెం కొంచెం మనం తీసుకునేది కొన్ని ఐటమ్ కొన్ని అయినా కానీ అన్ని ఐటమ్స్ తీసుకుంటే మనకు చాలా ఎనర్జీగా ఉంటుంది. ఇక్కడ నేను వీటి కోసం అయితే సెపరేట్గా బాక్సులు, అంటే ఇవి ఎప్పుడో ఆర్డర్ ఇచ్చాను మీషోలో. ఎందుకంటే ఇంతకుముందు సెపరేట్ సెపరేట్ అలా బాక్సులు ఉంటే రేయన్స్ చాలా టార్చర్ పెట్టేవాడు అన్నట్టు. కిస్మిస్ కావాలి, అది కావాలి, ఇది కావాలి. ఆ బాక్సుల్ని నేను దాబెట్టలేక నేను అసలు ఇవి ఒకటేసారి టూ బాక్సెస్ అయితే మీషోలో నేను ఆర్డర్ ఇచ్చాను. ఇక్కడ చూశారు కదండి, ఇది లయన్ లయన్ వాళ్ళది అన్నట్టు డేట్స్. ఇంతకుముందు ఇక్కడ తీసుకున్నది మేము బ్లాక్ డేట్స్. దానికి దీనికి చాలా తేడా ఉంది. అవి అయిపోయిన తర్వాత ఇవి పెడదామని ఫస్ట్ ఈ బాక్స్ ఆల్మోస్ట్ సగం అయిపోయింది కాబట్టి దీంట్లో అయితే నేను ఫుల్ఫిల్గా ఇలా పోసేసుకొని బాక్స్లో నింపేసుకొని అలా పక్కకు పెట్టాను. ఇవి మీషోలో తా చాలా తక్కువగా పడ్డాయండి. వన్ సెవెంటీ వన్ సెవెంటీకి ఏమో టూ బాక్సులు అలా ఇచ్చారు. ఇక్కడ ఇందులో అయితే కాజులు, మళ్ళీ బాదాము అలాంటివి అయితే నేను కిస్మిస్ మెయిన్ ఈ బాక్స్ అయితే చూయించకుండా దాబెట్టాలి. అసలు కిస్మిస్ కనబడితే అసలు ఎంత టార్చర్ చేస్తాడంటే రేయన్స్ అంత టార్చర్ చేస్తాడు. నేను ఇవి ఎలా యూజ్ చేస్తాను డైలీ డైలీ రొటీన్ లైఫ్లో నేను ఇవి ఎలా తీసుకుంటాను అనేది అయితే నేను నెక్స్ట్ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. దీన్ని మిల్క్ చేసి మిల్క్ షేక్ చేసుకోవడము, లేదు అని అంటే జ్యూస్ చేసుకోవడము అలాంటివి అయితే నేను తీసుకుంటాను. దీంట్లో అన్ని ఐటమ్స్ పడ్డా కానీ అంజీరాని అయితే పడలేదు. అలా అదొకటైతే బయట అలా ఉంచేసుకున్నాను. చూడండి, ఈ బాక్సులు అయితే ఎంత ఫుల్ఫిల్గా అయినాయి. ఇవి మనం ఎక్కడ దాబెట్టినా పిల్లలకైతే కనబడకుండా ఉంటాయి. అవసరం ఉన్నప్పుడు వాళ్ళకి అలా ఇవ్వచ్చు, కానీ ఇవి కనబడితే కనుక కంటిన్యూ అవే కావాలి అని అంటారు. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వ్లాగ్లో అయితే కలుస్తాను.